Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. మన ఆరోగ్యానికి ఆకుకూరలకు విడదీయలేని సంబంధం ఉంది కదండి. చౌక ధరలకే లభించే ఆకుకూరల్లో ఎన్నో రకాలు ఉన్నాయని మనకు తెలుసు. వాటిల్లో ఈ చుక్కకూర కూడా ఒకటి. కానీ చుక్కకూర గురించి చాలామందికి తెలియదు. చుక్కకూరను ఇప్పటి వరకు తినని వారు కూడా ఎందరో ఉన్నారు. అయితే ఈ ఆకుకూర గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటే ఖచ్చితంగా డైట్లో చేర్చుకుంటారు. చుక్కకూర మ్యాజిక్ అలాంటిది. మరి ఇంకెందుకు ఆలస్యం, చుక్కకూరల ఏ ఏ ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రుచిపరంగానే కాదు, చుక్కకూరలో పోషకాలు మెండుగా ఉంటాయి. ముఖ్యంగా చుక్కకూరలో ఉండే ఐరన్ కంటెంట్ రక్తహీనతను నివారించడంలో గ్రేట్గా సహాయపడుతుంది. అందువల్ల వారంలో రెండు లేదా మూడు సార్లు చుక్కకూరను ఏదో ఒక రూపంలో తీసుకుంటే రక్తహీనత సమస్య పరారవుతుంది. అలాగే జీర్ణ వ్యవస్థకు చుక్కకూర ఎంతో మేలు చేస్తుంది. తరచూ చుక్కకూరను తీసుకుంటే జీర్ణ వ్యవస్థ పనితీరు చురుగ్గా మారుతుంది. ఫలితంగా గ్యాస్, ఎసిడిటీ, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్తో బాధపడేవారు ఖచ్చితంగా చుక్కకూరను తీసుకోవాలి. తద్వారా అందులో ఉండే పలు పోషకాలు మూత్ర మార్గంలో ఏర్పడిన ఇన్ఫెక్షన్ను సమర్థవంతంగా తగ్గిస్తాయి. చుక్కకూరలో విటమిన్ సితో పాటు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. అందువల్ల ఈ ఆకుకూరను డైట్లో చేర్చుకుంటే రోగనిరోధక వ్యవస్థ బలంగా మారుతుంది. అంతేకాదు, చుక్కకూర తీసుకుంటే బాడీ వెయిట్ అదుపులో ఉంటుంది. కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. కాలేయ సంబంధిత వ్యాధులకు దూరంగా ఉండొచ్చు మరియు క్యాన్సర్ వచ్చే రిస్క్ సైతం తగ్గుముఖం పడుతుంది. కాబట్టి ఇకపై చుక్కకూర కనిపిస్తే అస్సలు వదిలిపెట్టద్దు. చుక్కకూరలో విటమిన్లు, ఖనిజాలు, మినరల్ సమృద్ధిగా ఉంటాయి. పుల్లగా ఉండే ఈ ఆకుకూర తినడం వల్ల బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు. కిడ్నీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, గుండె సంబంధిత జబ్బులను రాకుండా చేస్తుంది. ఇదండి చుక్కకూర గురించి నాకు తెలిసిన విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, చక్కగా చూసేయచ్చు. అండ్ కమెంట్ కూడా చేయండి తప్పకుండా. See you in the next video. Bye bye. Until then, take care, stay safe, stay positive.